ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు స్త్రీ యొక్క ప్రాముఖ్యత, స్త్రీ యొక్క ప్రాముఖ్యతను గూర్చి దేవుని యొక్క ప్రణాళిక మరియు ఆయన ఉద్దేశము ఏమై ఉన్నది అని స్త్రీలమైన మనము గ్రహించాల్సిన వారమై ఉన్నాము. ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా అమ్మగా పిలువబడుతున్న ప్రతి ఒక్క సహోదరికి నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియచేస్తూ కొన్ని లేఖనాల్ని ధ్యానం చేయుదాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచాలని వేడుకుంటూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని ఆదరించి ప్రతి కీడు నుండి భద్రపరిచి దేవుని యొక్క ప్రాముఖ్యమైన ప్రణాళిక మీ ద్వారా నెరవేర్చినట్లు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశంలో ఒక అద్భుతమైన ప్రణాళిక. ఆయన పునరుత్థానుడై ఆరోహణమై వెళ్తూ వెళ్తూ అపోస్తులకు సెలవిచ్చినది ఏమనగా, కాబట్టి మీరు వెళ్ళి, మత్తయి సువార్త 28:29, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. సమస్త జనులు, ఇక్కడ జనులు అనగా అన్ని రకముల మనుషులు, అన్ని వయస్కులు అని మనకు అర్థము ఇచ్చుచుంది. యేసు క్రీస్తు ప్రభు సువార్త మాత్రమే చెప్పుట కాదు కానీ, ప్రకటించుట కాదు కానీ, సమస్త జనులు శిష్యులుగా చేయబడాలి అని ఒక కమిషన్ పని మన ముందు ఉంచి ఉంటున్నారు. సమస్త జనులలో ఒక స్త్రీమూర్తి కూడా ఉంది. అందుకే ఆమె కూడా ఒక శిష్యురాలిగా చేయబడాలి. అనగా శిష్యురాలిగా రూపాంతరము పొందాలి. ఆమె ప్రభువును హృదయపూర్వకముగా అంగీకరించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మము పొంది ప్రభువు ఎటువంటి బోధలలో, సద్బోధలలో నడుచుకోమని తన ద్వారా, అపోస్తుల ద్వారా మరియు భక్తుల ద్వారా బోధించి ఉన్నారు. ఆ బోధలను గాయకుంటూ తన అంతరంగ జీవితాన్ని, హృదయాన్ని, తన యొక్క ప్రవర్తనను సిద్ధపరచుకోవలసిన బాధ్యత ప్రతి స్త్రీ మీద ఉన్నది. వాటన్నిటినీ, ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించితినో అని ఇక్కడ పలుకుతూ వాటిని అన్నిటినీ గైకొనవలనని. ఇది గైకొనుటకు ప్రభు మానవులకు ఇచ్చిన గొప్ప బోధ. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో, అనగా శిష్యులతో చెప్పి ఉన్నాడు, అపోస్తులతో చెప్పి ఉన్నాడు. Teaching them to observe all things whatsoever I have commanded you, and lo, I am with you always, even unto the ends of the world. Amen. ఇది ప్రధానమైన స్త్రీ యొక్క బాధ్యత, గురుతర బాధ్యత. తన స్వంత ఆత్మీయ గృహమును కట్టుకొనుట. ఒక క్రీస్తు ప్రభువే మూలరాయిగా ఆమె ఒక ప్రధానమైన రాయిగా కట్టడములో ఆమె ముందుగానే చెక్కబడాలి, ముందుగానే సిద్ధపరచబడాలి. అప్పుడే కానీ ఆమెను ఆ యొక్క శిల్పి అతకడు. ఈ రోజున నీ గురుతర బాధ్యతను గమనించా ప్రభు పాదముల దగ్గర వేడుకుంటూ మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు మీకు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.